ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి, SGT అభ్యర్థులకి, లాంగ్వేజ్ పండిట్ అభ్యర్థులకి నా నమస్కారాలు. Karthik Bio Academy నుంచి మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. అయితే ఈరోజు ఈ చిన్న వీడియో ఆడియో వినండి. ఎక్కడ కూడా వీడియో లేదా ఆడియో స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా గత ప్రభుత్వంలో వచ్చినటువంటి నోటిఫికేషన్ అయితే ఉంది. ఎలక్షన్ తీర్పు రిజల్ట్ వచ్చిన తర్వాత ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ పాత గవర్నమెంట్ వస్తే, న్యూ గవర్నమెంట్ వస్తే ఏమంటుందని చెప్పేసి ఇక్కడ నేను కొంచెం మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. పాత గవర్నమెంట్ వస్తే ఏమవుతుందంటే ఆల్రెడీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి జూన్ నెలలో కొన్ని పోస్టులు అయితే అంటే కొన్ని వేకెన్సీస్ వస్తాయి కాబట్టి అన్నీ కలుపుకొని సుమారు ఒక 8,000 పోస్టులకి మళ్ళీ అంటే నోటిఫికేషన్ యాడ్ ఇచ్చి ఎగ్జామ్స్ అనేది ఒక 3 నెలల్లో కంప్లీట్ చేయవచ్చు అనేది నా ప్రాథమికమైనటువంటి అంచనా. అది నా అంచనా మాత్రమే. కాబట్టి ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మీరు కంటిన్యూ చేయండి, ఎక్కడైతే మీరు ఆపొద్దు. ఒకవేళ మనకి రేపు పొద్దున పరిస్థితులు మారి న్యూ గవర్నమెంట్ ఏమైనా ఫామ్ అయితే పరిస్థితి ఏంటి? మరి దీంట్లో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే ప్రస్తుతానికి న్యూ గవర్నమెంట్ మేనిఫెస్టోలో మెగా డిఎస్సి అనేది చాలా కీలకమైనటువంటి అంశం కాబట్టి ఆ ఫైల్ పైన మొదటి సిగ్నేచర్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వచ్చేటువంటి ప్రభుత్వము గత 5 సంవత్సరాల్లో నోటిఫికేషన్ లేదు కాబట్టి ఆ డిఎస్సి అభ్యర్థుల నిరుద్యోగుల దృష్ట్యా ఖచ్చితంగా మనకి నాకు తెలిసి సుమారు 15,000 నుంచి పైన ఉంటేనే మెగా డిఎస్సి అనవచ్చు. కాబట్టి 15,000 నుంచి 25,000 మధ్యలో, అంటే 20,000 కావచ్చు, 18,000 కావచ్చు, ఎంతైనా కావచ్చు, అన్ని వేల పోస్టులు ఖచ్చితంగా ఒకేసారి రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ జూన్ జూలైలో మనకి రిటైర్మెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ వారు ఏం చేస్తారంటే నవంబర్ డిసెంబర్ వెయిట్ చేసి అన్ని ఖాళీలను చూసుకుని రాబోయేటువంటి వేకెన్సీస్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ఖచ్చితంగా మెగా డిఎస్సి ఇవ్వటానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందనేది నా ప్రాథమికమైనటువంటి అంచనా. కాబట్టి సగటు డిఎస్సి చదివేటువంటి అభ్యర్థికి చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ ఇబ్బందులన్నీ కూడా ఒక ఎత్తు అయితే మీరు కంటిన్యూషన్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఎప్పుడు ఏ గవర్నమెంట్ వచ్చినా, ఎప్పుడు ఏ ఎగ్జామ్ జరిగినా మీరు రెడీగా ఉండాలి. గతన పోయిన మనకి ఈ గవర్నమెంట్లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు 45 డేస్ టైం అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు ఆ 45 డేస్ అనేది కేవలం ఆలోచించడానికి, సలహాలు తీసుకోవటానికి, డిస్కస్ చేసుకోవడానికి టైం సరిపెట్టేశారు. కాబట్టి మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కాదు, కానీ మనం ఎంతవరకు న్యాయం చేసేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మేమైతే సింగిల్ డిజిట్లో పోస్టులు కొట్టుకుని వచ్చాము. మాతో పోల్చుకుంటే, మా ఇబ్బందులతో పోల్చుకుంటే మీది పెద్ద ఇబ్బంది అని కాదని చెప్పేసి నా అభిప్రాయము. కాబట్టి దయచేసి మీరు SGT చదువుతున్నా, స్కూల్ అసిస్టెంట్ చదువుతున్నా, లాంగ్వేజ్ పండిట్స్ ప్రిపేర్ అవుతున్నా, మీరు ప్రస్తుతానికైతే కంటిన్యూషన్ ప్రిపరేషన్ ఉండాలి. మీరు ఏ ఉద్యోగం చేసినా కూడా, ప్రైవేట్ జాబ్ చేసినా, ఎక్కడ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చి డేట్ అనౌన్స్ చేసే వరకు మీరు చేసుకోండి. వన్స్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే ఈ రకంగా ఉన్నటువంటి ఒకవేళ మనకి 2000 2001 సంవత్సరంలో ఆ ఏరియా చూసుకున్నాం అనుకోండి, అప్పుడు కాంపిటీషన్ లేదు, డైరెక్ట్ టెక్స్ట్ బుక్ నుంచి బిట్లు ఇవ్వటం జరిగింది కాబట్టి వాళ్ళు చాలామంది అభ్యర్థులు మనకి పోస్టులు సాధించేశారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఎలా ఉందంటే డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఒక సివిల్స్ మాదిరిగా తయారైపోయింది అనమాట. బిట్లు ఎక్కడి నుంచి ఇస్తాడో తెలియదు. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఏపీ గవర్నమెంట్లో వచ్చినటువంటి న్యూ టెక్స్ట్ బుక్స్ని మరి ఫాలో అవ్వండి. లైన్ టు లైన్ మీరు చదువుకోండి, ఇంటర్ స్థాయి కూడా మీరు చదవండి. కాబట్టి కంటిన్యూషన్ ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్. ఎవరైతే మేడమ్స్ ఉంటారో, ఇంట్లో ఉంటారో, వాళ్ళు పిల్లలతో ఉంటారో, చాలా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళు కూడా వాళ్ళకు దొరికేటువంటి టైంలో ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ ఉండండి. మరి Karthik Bio Academy YouTube channel నుంచి జూన్ 8, 7 తారీఖుల నుంచి ఖచ్చితంగా SGT వారికి కూడా సైన్స్ కంటెంట్ క్లాసెస్ మెథడ్ చెప్తాను. స్కూల్ అసిస్టెంట్ వారికి కూడా మెథడు అండ్ కంటెంట్ కాన్సెప్ట్స్ అన్నీ చెప్తాను. ఏది ఇంపార్టెంట్ అదే చెప్తాను. ఇంటర్ స్థాయిలో అంతా మనకి చెత్త అవసరం లేదు. కాబట్టి ఇక యాప్లో వీడియోస్ ఏమీ ఉండవు, ఓన్లీ యూట్యూబ్ ఛానల్లోనే ఫ్రీ వీడియోస్ వస్తాయి. మీరు యూట్యూబ్ ఛానల్ ఆదరించండి, నలుగురికి షేర్ చేయండి. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. పాత గవర్నమెంట్ వచ్చినా ఇప్పటివరకు మీ ప్రిపరేషన్ అయితే మీరు ఆపొద్దు. ఖచ్చితంగా వాళ్ళు ఎగ్జామ్స్ అనేది కొంత తొందరగానే కండక్ట్ చేస్తారు. న్యూ గవర్నమెంట్ వస్తే వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని అన్ని ఖాళీలు చేసుకొని మెగా డిఎస్సి వాళ్ళు అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ పోస్టులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పాత గవర్నమెంట్ మళ్ళీ వస్తే ఉద్యోగస్తుల విలువ గవర్నమెంట్కి బాగానే తెలిసి వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇంకా ఉద్యోగస్తులు మేలు చేసే విధంగా ఈసారైనా రెండోసారి వచ్చినప్పటికీ కూడా ఈసారి వచ్చిన వాళ్ళు కొంచెం ఉద్యోగస్తులు వాల్యూ ఇస్తారనుకుంటున్నాను. ఖచ్చితంగా వాళ్ళు వస్తే ఆల్రెడీ పాత నోటిఫికేషన్కి అదనంగా కొన్ని పోస్టులు కలిపి మళ్ళీ నోటిఫికేషన్ అనేది ఇవ్వచ్చు. నోటిఫికేషన్ అనేది క్యాన్సిల్ కాదు. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా మన పని ఏంటంటే చదవటమే మన పని. ఉద్యోగాలు అనేవి ఏదో మనం టైంపాస్గా చదువుకుంటూ రావు. కొంతమంది యూట్యూబ్ ఛానల్లో కామెంట్ పెడుతుంటారు ఆబ్జెక్టివ్ బిట్స్ పెట్టమని. ఆబ్జెక్టివ్ బిట్స్ పెట్టడం వల్ల అంటే ముందు మీరు గట్టిగా ప్రిపేర్ అయితే తర్వాత ఆబ్జెక్టివ్ బిట్ పెట్టవచ్చు, మనం అవకాశం ఉంటుంది. డైరెక్ట్ మనం ఆబ్జెక్టివ్ వేలో చదివితే అర్థం కాదు. ఇది పాత డిఎస్సి కాదు, 2001 నుంచి 2009 వరకు ఉన్నటువంటి డిఎస్సీలు కావు. 2014 నుంచి మనకి డిఎస్సి ప్యాటర్న్ అనేది పూర్తిగా మారిపోయింది. ఏ బిట్ ఎక్కడ ఇస్తాడో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ మెథడాలజీలో ఫర్ ఎగ్జాంపుల్ టీచింగ్ మెథడ్స్ అన్నారు అనుకోండి, ఉపన్యాస పద్ధతి అన్నారు. ఆ ఉపన్యాస పద్ధతి అనేది బిఎడ్ స్కూల్ అసిస్టెంట్ రాసే వారికి బిఎడ్ టెక్స్ట్ బుక్లో ఇవ్వడానికి అవకాశం లేదు. ఎక్కడైనా ఏ మెథడ్ నుంచి తీసుకోవచ్చు. For example modern teaching science by RC Sharma book ఉంది, ఆ బుక్ నుంచి ప్రామాణికంగా తీసుకోవచ్చు. కాబట్టి టాపిక్ ఏదైనా కూడా మనం 4 రకాలుగా చదువుకోవడం చాలా ఉత్తమం అనమాట. కాబట్టి దయచేసి మీరు గమనించండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరైతే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో మీరందరూ కూడా మీ ప్రిపరేషన్ని కొనసాగిస్తారనుకుంటున్నాను. ఓకే, కాబట్టి మనకి ఇక్కడ ఉన్నటువంటి అంశాలు మీకు నేను చెప్పడం జరిగింది. ఇదంతా కూడా నాకు ఒక ప్రాథమిక అంచనా ప్రకారం మీకు చెప్పాను. కాబట్టి దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క మీ కాన్సన్ట్రేషన్ని పక్కకు పెట్టొద్దు. దయచేసి పాత గవర్నమెంట్ వస్తే తొందరగానే ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ ఉండండి. మరి పొద్దున జూన్ 7, 8 తారీఖుల నుంచి మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి మెథడు, అదేవిధంగా కంటెంట్, కాన్సెప్ట్లో బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మంచి వీడియో హెచ్డిలో వస్తాయి అన్నమాట. అదేవిధంగా వీలైతే ఏపీలో ఉన్నటువంటి SGT అభ్యర్థులకు కూడా మెథడు, అదేవిధంగా కంటెంట్ చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. కాబట్టి దయచేసి టీచర్ పోస్ట్ సాధించడం అనేది ఒక కళ, కరెక్టే. దాన్ని మనం సాధించుకోవాలంటే కొంచెం కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి మీకు నచ్చినటువంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కానీ, మీకు నచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్ కానీ, మీకు నచ్చినటువంటి ఫ్రెండ్స్తో మీరంతా కూడా మీరు కొలాబరేట్ అయిపోయి మంచి విజయం సాధిస్తారని అనుకుంటున్నాను. కాబట్టి మనకి ఇంపార్టెంట్ అంటే మనకు కావాల్సినటువంటి ఒక పోస్టే. కాబట్టి మిగతా ఎన్ని పోస్టులు మనకు అవసరం లేదు. కాబట్టి ఉన్న టైంలో మీకు స్టాండర్డ్ బుక్స్, కేవలం అకాడమీ బుక్స్ మీరు ప్రిపేర్ అవుతూ కొంతమంది సీనియర్స్ యొక్క సలహాలు మీరు తీసుకుంటే మన విజయం అనేది ఈజీగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి దయచేసి గమనించండి, ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి, బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి నా మనవి ఏంటంటే, మన దగ్గర నేను రాసినటువంటి బయో మెథడ్ బుక్ అనేది అందుబాటులో ఉంది. మీకు ఏమన్నా కావాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మనకి వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ముందు మీరు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వగలిగితే మీ అడ్రస్ పంపించండి. నేను మీకు ఫోన్పే ద్వారాగా ఫోన్పే డీటెయిల్స్ ఇస్తాను. మీ ఇంటికి మీ బుక్ పంపిస్తాను. ఆ బుక్ 2023లో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బయాలజీ బుక్ని 2016, 2014లో ఉన్నటువంటి అన్ని బుక్స్ని రిఫర్ చేసి చాలా జాగ్రత్తగా అయితే రాయటం జరిగింది. ఆ బుక్ చదివితే మనకి ఒక 3 అకాడమీ బుక్స్ చదివినట్లు లెక్క. మరి I wish you all the best. Thank you, thank you and all.